చేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
కామారెడ్డి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన సదాశివనగర్ మండలం అడ్లూర్ ఎల్లారెడ్డి గ్రామానికి చెందిన తండ్రి జీర్ల చిన్న మల్లయ్యను హత్య చేసి కుమారుడు జీర్ల ప్రవీణ్ ఆత్మహత్యకు కారకులు అయిన ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. మేకలు గొర్రెలు మేపుకుంటూ జీవనోపాధి పొందుతున్న మల్లయ్య రెండు నెలల క్రితం అదే గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మల్లయ్యకు చెందిన గొర్రెలను దొంగిలిస్తుండగా చూసిన కుమారుడు ప్రవీణ్ దొంగతనం బాగోతం బయటకు వస్తుందని భావించి ప్రవీణ్ ను భయభ్రాంతులకు గురి చేసిన గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు. దీంతో మనస్తాపం చెందిన ప్రవీణ్ ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగే దొంగతనం విషయం చిన్న మల్లయ్యకు తెలిసి ఉంటుందని భావించి హత్య చేసేందుకు పథకం వేసుకున్న ఇద్దరు వ్యక్తులు ఈ నెల పంతొమ్మిదవ తేదీన గొర్రెలు మేకలు మేపేందుకు వెళ్లిన మల్లయ్య తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించగా మల్లయ్యను హత్య చోట దగ్గర ఎంఆర్ఓ సమక్షంలో సీన్ రీక్రియేషన్ చేసి ప్రొస్టాస్ రిపీట్ మల్లయ్యను హత్య చోట దగ్గరలో ఎంఆర్ఓ సమక్షంలో సీన్ రీక్రియేషన్ చేసి పోస్టుమార్టం నిర్వహించారు. మరో వ్యక్తితో కలిసి హత్య చేసిన ఇద్దరు వ్యక్తులు ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు మల్లయ్యను హత్య చేసి పూడ్చిపెట్టినట్లుగా కొడుకు ప్రదీప్ తెలిపాడు.
నైన్టీన్త్ రోజు మిస్ అయిందని మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఆ రోజు నైట్ ఏమైందంటే మా మా అక్కకి ఎగ్జామ్ ఉండే, నైన్ నైన్టీన్త్ రోజు ఎగ్జామ్ ఉండే. ఆ రోజు మా నాన్న ఏంటంటే డైలీ కాల్ చేస్తాడు. మా అమ్మ వన్ మంత్ నుండి లేదు, నేను ఇక్కడ ఉండే, నేను బెంగళూరులో వర్క్ చేస్తాను. ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చిన నేను, టెన్ డేస్ బ్యాక్ వచ్చి వెళ్ళిపోయినా నేను. టెన్ డేస్ అవుతుంది నేను వెళ్ళిపోయి, బెంగళూరు వెళ్ళిపోయి. ఇంటి దగ్గర ఎవరు లేరు, మా నాన్న ఒక్కడే ఉండుండు. మా నాన్నకి ఏంటంటే మేకలు ఉన్నాయి, మేకలు మేకలు డైలీ మేకల దగ్గరికి వెళ్తుండే. మా నాన్నతో పాటు ఇంకొకతని మేకలు కూడా ఉన్నాయి, కందూరు సాయిలి. వాళ్ళిద్దరు వెళ్తుండే, వాళ్ళిద్దరు మేకల దగ్గరికి వెళ్తుండే. మేము మా నాన్న కాల్ చేసినాము. మా నాన్న every day morning night call చేస్తాడు. మా అక్కకైతే కంపల్సరీ చేస్తాడు. మా అక్కకి చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబుతోటి వీడియో కాల్ చేయని వీడియో కాల్ మాట్లాడడానికైనా డైలీ కాల్ చేస్తాడు. ఫ్రైడే రోజు నైట్ కాల్ చేయలేడు. కాల్ చేయకపోయేసరికి మేము రిటర్న్ కాల్ చేసాం. రిటర్న్ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది మాకు. స్విచ్ ఆఫ్ వస్తే మా అక్క స్విచ్ ఆఫ్ వస్తే మా కందూరి సాయిలు కందూరి సాయిలు వెళ్ళిండు మా నాన్నతోటి. ఆయన కాల్ చేస్తే ఏమని చెప్పిండంటే, మీ నాన్న మధ్యాహ్నమే గొర్రెలు నాకు అప్పచెప్పి పొలం దగ్గరికి వెళ్ళిపోతుందని చెప్పేసిండు. చెప్పేసరికి మేమేమనుకున్నామంటే మా నాన్న అక్కడ నుండి ఎటు వెళ్ళిండో అని మాకు తెలియదు, ఇక అప్పటికి మిస్సింగే అని మేము అనుకున్నాము. ఇంత జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే మేము మేము తీసుకు సిటీ సీసీ ఫుటేజ్ ఆధారంగా మిగతా మేము ఇన్వెస్టిగేషన్ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, ఇద్దరు మేము అనుకుంటున్న సస్పెక్ట్ మా నాన్న ఈ కందూరు సాయిలతోటి కాంటాక్ట్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ప్లాన్ ప్రకారమే చంపినట్టు మాకు అనుమానం వచ్చింది. దాంతోపాటు మేము సీసీ ఫుటేజ్లో చెక్ చేసినాము. వీళ్ళ మేకల వెనకాలే ఒక టెన్ మినిట్స్ గ్యాప్లో వాళ్ళే కూడా వెళ్ళినాయి. మా నాన్న లొకే లొకేషన్ పంపించారు పోలీసు వాళ్ళు. ఎగ్జాక్ట్ ఆ లొకేషన్లోనే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. కాకపోతే మా నాన్న మొబైల్ టూ థర్టీ టూ ట్వంటీకి స్విచ్ ఆఫ్ అయింది. కందూరు సాయిలు ఏమని చెప్పిండంటే మీ నాన్న నాలుగు గంటలకు వెళ్ళిపోయిండు మేకల దగ్గర అని చెప్పిండు. కాకపోతే ఇన్వెస్టిగేషన్లో టూ థర్టీకే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని చెప్పారు. లొకేషన్ కూడా ఇక్కడ సైడ్ చూపెట్టింది. అతను ఏంటంటే అక్కడ నుండి అటే వెళ్ళిపోయినాం, ఇక్కడ వరకు వచ్చి అక్కడ నుండి అటే వెళ్ళిపోయినాం, అక్కడ వరకు వచ్చిండు, ఫ్యాక్టరీ వరకు వచ్చిండు మీ నాన్న నాతోటే ఫోన్ చూసుకుంటే వెళ్ళిపోయిండు అని చెప్పిండు నాలుగు గంటలకు. కందూరు సాయిల్ మీద మాకు వన్ పర్సెంట్ కూడా అనుమానం లేకుండే. ఇంకో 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 ఇద్దరు ఉన్నారు. వాళ్ళ మీద ఏంటంటే త్రీ మంత్స్ బ్యాక్ మా తమ్ముడు చనిపోయిండు. మా తమ్మునికి బెదిరించిరంట వాళ్ళు అంతకుముందు, మాకు తెలియదు. మా తమ్ముడు చనిపోయిన తర్వాత తెలిసిన ఈ విషయాలు. అంతకుముందు ఏంటంటే మా తమ్ము వాళ్ళు గొర్రెల దొంగతనము అవి ఇవి కొంచెం ఊర్లో కొంచెం ఇలాంటి పనులు వాళ్ళు ఎక్కువ జరుగుతున్నాయి. మా తమ్ముడు ఏంటంటే గొర్రెల దగ్గర పడుకుంటాడు. కొన్ని మందలు కూడా అక్కడే ఉంటాయి, వేరే వాళ్ళ గొర్రెలు కూడా ఉంటాయి. వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు మా తమ్ముడు చూసి వాళ్ళని పట్టించిండు. వాళ్ళని పట్టించిన అప్పటి నుండి మా తమ్ముడిని బెదిరించడం స్టార్ట్ చేసిరంట. ఆ ప్రెజర్ తోటి మా తమ్ముడు సూసైడ్ చేసుకున్నాడు.
వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరు
జోగు బీరయ్య, దొందడి సుమన్, ఒకటే ఊరోళ్ళు.
ఒకటే ఊరులా? మీకేమైనా రిలేషనా?
మాకేం రిలేషన్ లేదు, మా మా క్యాస్ట్ వాళ్ళే వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ప్రెజర్ చేయడం వల్ల మా తమ్ముడు చనిపోయిండని తెలిసింది. అంతకుముందు కాళ్ళు కూడా మొక్కించుకురని అంటుర్రు. అది ఎంతవరకు నిజమో తెలీదు. కాకపోతే మాకు అలాంటి ఇన్ఫర్మేషన్లు వచ్చినాయి. మళ్ళీ మా నాన్న ఏంటంటే మా తమ్ముడు చనిపోయిన తర్వాత ఈ విషయాలు తెలిసి కొంచెం బయట ఆయన ఆయన ఉండలేక డైరెక్ట్ ఫేస్ టు ఫేసే మందిలోనే ఇట్లా నా త నా కొడుకుని చంపిండు అది ఇది అని చెప్పేసి ఆయన ఫేస్ టు ఫేస్ కాకుండా ఆయన ఆయన పేరు పెట్టకుండా నార్మల్గా ఇట్లా అనుకున్నాడంట.
మీ కుటుంబంతో ఏమైనా గొడవలు ఉన్నాయా?
మా కుటుంబాన్ని చంపేసిర్రు అది ఇది అని చెప్పేసి, నా కుటుంబాన్ని నాశనం చేసిర్రు, నా కొడుకుని చంపేసిర్రు అది అని చెప్పేసి మా నాన్న ఊరుకున్నాడు. అలా ఊరు
మీ కుటుంబంతో ఏమైనా గొడవలు ఉన్నాయా వాళ్ళకు?
మా కుటుంబంతో అయితే ఏం గొడవ లేవు, మాకు ఆస్తి తగాదాలు లేవు, అప్పుల బాధలు లేవు, అసలు ఏ బాధలు లేవు. ఓన్లీ ఏదంటే వాళ్ళ ముందు వాళ్ళ మీద ఏ కేసులు ఉన్నాయో తెలియదు నాకు.
వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా ఇంతకుముందు?
ఊర్లో అయితే కొన్ని ఇలాంటివి చేస్తున్నారని నాకైతే కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాకపోతే నాకు నేను ఇక్కడ ఉండను ఇక్కడ ఉండం కాబట్టి నాకు అంత క్లారిటీగా తెలియదు. కాకపోతే మేము సీసీ ఫుటేజ్ ఆధారంగా మేము ఆధారాలతోటి చెక్ చేసినప్పుడు మేము అనుకున్న సస్పెక్ట్ దాంట్లో ఉన్నారు కాబట్టి మేము ఆ కందూరు పెద్ద సాయిని గట్టిగా అడిగినాం, నువ్వు చెప్పేది అబద్ధం అది. నైన్టీన్త్ రోజు మిస్ అయిందని మేము కంప్లైంట్ ఇచ్చినాము.
ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.